走的。 చెరగౌజర్ ఇదో ఈ రోజు ఆ दाडीకి నిరసనగా మరియు ఆ దాడిలో అమరులైన వారి కోసము వారి కుటుంబాల కోసము సానుభూతి ర్యాలీను ఈరోజు నిర్వహించడం జరిగింది ఈ కోవొత్తులతో ఒక చిన్న హోప్ కలిగిస్తూ ఈరోజు మనం అందరం ఇక్కడ చేశాము చూస్తున్నాము దేశంలో ఈ దాడిని తీసుకొని ఏ విధంగా అయితే హిందూ ముస్లిం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నామో అది ఎద్ధమార్కు నిజము కాదు అందులో చనిపోయిన వారు పర్యాటకులు ఉన్నారు స్థానికులు ఉన్నారు ముస్లింలు ఉన్నారు హిందువులు ఉన్నారు కాబట్టి ఇది దేశం పైన మరియు హ్యుమానిటీ పైన జరిగిన దాడి కాబట్టి దేశంలో ఉన్న అందరూ ఒక్కరు దానికి ఖండించాలి మరియు ప్రభుత్వంతో కోరుతున్నాం ఏమనంటే తొందరగా దానిపైన తక్షణంగా యాక్షన్ తీసుకోవాలి ఏ విధంగా అంత పెద్ద అటాక్ జరిగింది ఉగ్రవాదులు ఎక్కడి నుంచి వచ్చారు బార్డర్లు దాటుకొని అనేది నిర్ణయించాలి తెలుసుకోవాలి తొందరగా దానిపైన పనిచేయాలని కోరుకుంటూ ఇస్లామిక్ ఆఫ్ ఇండియా అధ్యక్షులు రోషన్ మొట్టమొదటిగా నేను కశ్మీర్లో ఏదైతే ఉగ్రదాడి జరిగిందో ఆ యొక్క దాడి దాడులపై ఎవరైతే ప్రాణాలని కోల్పోయారో వారి కుటుంబ సభ్యుల్ని కోల్పోయారో వారికి ప్రగాఢమైన సంతాపాన్ని మేము వ్యక్తం చేస్తున్నాము ఆ హృదయపూర్వకమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాము మరి ఈ యొక్క ఉగ్రదాడి అందులోనూ పేరు అడిగి వారిని చంపడము మరియు వారిని అసభ్యమైనటువంటి అశ్లీలమైనటువంటి పనులు చేసి మరియు ఆ యొక్క వార్తలతో వారిని చంపడం అనేది చాలా అసత్యమైనటువంటి వార్త ఇది అక్కడి కశ్మీర్ యొక్క హిందూ సోదర సోదరీమణులు స్వయంగా సాక్ష్యం ఇస్తున్నారు ఇది కుల మతాలకు సంబంధించినటువంటి ఉగ్రవాదం ఎంత మాత్రము కాదు అనేది మరి ఈ ఉగ్రవాద దాడిలో దాడులో ఇక హిందువులే కాదు ముస్లిం సోదరులు కూడా ఉన్నారు మరి యొక్క ఉగ్ర ఉగ్రతవాదానికి ఎప్పటికీ కులం అంటూ ఉండదు మతం అంటూ ఉండదు వారికి కిరాతకమైనటువంటి వారి యొక్క పనులపై వారికి దాని యొక్క ఆలోచన తప్ప ఇక వేరే విషయం ఉండదు వారికి మానవత్వం అనేది ఉండదు ఏ ధర్మమైన అయినను కూడా ఉగ్రవాదాన్ని సమ్మతించదు వ్యతిరేకిస్తుంది ఒకవేళ ఉగ్రవాదాన్ని ఏ ధర్మమైనా సమ్మతించింది అంటే అది ధర్మమే కాదు అందరికీ నమస్కారం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ తరపు నుంచి ఈరోజు మేము ఎస్ఐఓ జమాత ఇస్లామి హింద్ తరపున ఈ దాడికి ఖండిస్తూ టెహ్లే గౌలో జరిగిన సంఘటన చాలా దారుణం ఇలాంటి సంఘటనలు ప్రభావితం కాకుండా కేంద్రం ఇంకా జాగృతమై ఇలాంటి ఇలాంటి చర్యలను దుశ్చర్యలను వెంటనే శిక్షించి వారికి తగిన బుద్ధి చెప్పాలి ఇలాంటి కార్యానికి ఎవరైనా కానీ కులాల మతాల అతీతంగా పోరాటం చేసి ఇలాంటి కార్యక్రమం ఇలాంటి హీనమైన చర్య ఇలాంటి ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్నారు అలాంటి వారిని తీవ్రంగా ఖండించి వాళ్ళని శిక్షించే విధంగా మనం మన భారతదేశం ముందడుగు వేయాలని కోరుకుంటూ మరి ఈరోజు మేమంతా మృత్యుదంతంతో మేమందరము దీనికి సంఘీభావం తెలుపుకుంటూ మరి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నాను జై హింద్ జై భారత్ రెండు రోజుల క్రితం కాశ్మీర్లోని పెహల్గామ్ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అనబడే అలాంటి ఒక అందమైన ప్రదేశంలో జరిగినటువంటి భయానకమైన ఉగ్రదాడిని ఖండిస్తూ ఈరోజు మేము ఇక్కడ కవత్తుల ప్రదర్శనను ఆ పెహల్గాం దాడిలో ఎవరైతే అమరగతి నొందిన ఆ అమరవీరుల కోసం వారికి సానుభూతిగా వారికి ఆత్మకు శాంతి కలగాలని ఈ యొక్క కవత్తుల ప్రదర్శన ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది మహాశైలారా అది ఎంతటి భయానకమైన ఒక సంఘటన అంటే అందులో హిందువులు ముస్లింలు క్రైస్తవులు విదేశీయులు అదేవిధంగా వారం కిందట వివాహమైన ఒక నవ వరుడు ఈ విధంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది మానవత్వం దృష్ట్యా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం కాబట్టి ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మనమందరం కూడాను భారతీయులుగా ఏకమై ఆ మానవతా దృక్పథంతో వారి బాధను పంచుకోవడం అనేది మన కనీస కర్తవ్యం కనీస ధర్మం అయితే ఈ దుశ్చర్య అయితే జరిగిందో ఈ దాడి అయితే జరిగిందో ఎందుకు సంబంధించిన దోషులు ఆ ఎవరైతే దాడి చేసిన వారు వారు ఎవరైనా సరే కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము వారు ఎవరైనా సరే ఎలాంటి పక్షపాతం లేకుండా వారిని కఠినంగా శిక్షించాలని మేము చాలా ముఖ్యంగా ఇక్కడ కోరుతున్నాము పహిగంలో జరిగినటువంటి పర్యాటకులపై జరిగినటువంటి ఈ ఉగ్రదాడిలో మరణించినటువంటి వారికి మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ నివాళులు అర్పిస్తుంది దానికి నిరసనగా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది ఇది ఈ యొక్క దుర్మార్గపు చర్యను మూమెంట్ పర్పస్ అండ్ జస్టిస్ ఖండిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం नि में कारण हो गर्ल्स इस्लामिक ऑर्गेनाइजेशन आंध्र प्रदेश प्रोडक्टर यूनिट की जानब से कश्मीर के पलगामा अटैक में मुकाम में जो भी टूरिस्ट पर अटैक किया गया है हम उसकी शिदत वालेना शिद्दत से हम मजम्मत करते हैं और वहां पर टूरिस्ट के ऊपर जो भी हमला किया गया है जो पर अटैक किए गए हैं उनको क्या है सख्त से सज़ा देने के हम गवर्नमेंट से क्या है हम इल्तजा करते हैं और ऐसे टूरिस्ट के इलाकों में जहाँ पर क्या है टूरिस्टों पर या फिर जो गैर मुल्कों से लोग आते हैं उन पर ऐसे अटैक हो गए तो इंडिया में लोग क्या है टूरिस्ट के लिए या फिर टूरिस्ट प्लेस में विज़िट करने के लिए भी क्या है लोग लोगों के दिलों में क्या है वहशियाना रोब क्या तारी हो जाएगा तो ऐसे इस रोब को और डर को क्या है दूर करने के लिए अगर हम इस जो भी हमला हुआ है उस पर हम सिवियर एक्शन लेंगे तो आइंदा जो भी ऐसे अटैक होने वाले कुछ भी हुआ तो क्या है टूरिस्ट आसानी से क्या है यहाँ पर आए हैं घूमने के लिए ये भी कहा, उनको, उनके अंदर कोई भी डर नहीं होगा तो हम गवर्नमेंट से यही इतजा करते हैं कि इस अटैक के जरिए से जो भी टेररिस्ट अटैक किए हैं उन पर है? एक्शन लिया जाए और उनको सख्त से सजा दी जाए